హాయ్, హలో, నమస్తే, welcome to Mega9 Boxoffice. This is Akshaya. Kollywood super star RajiniKanth success కోసం ఎదురు చూస్తున్న టైంలో వచ్చిన బ్లాక్ బస్టర్ మూవీ జైలర్. ఈ మూవీకి నెల్సన్ దిలీప్ కుమార్ డైరెక్టర్. ఇందులో రజనీని ఏజ్ కి తగ్గట్టుగా కొత్తగా చూపించడం, ఫ్యాన్స్ కి నచ్చేలా యాక్షన్ ఎపిసోడ్స్ డిజైన్ చేయడంతో జైలర్ బ్లాక్ బస్టర్ సక్సెస్ సాధించింది. దీంతో Jailer 2 చేయాలని ఫిక్స్ అయ్యారు. ఇటీవల Jailer 2 అనౌన్స్ చేయడం తెలిసిందే. అయితే ఇందులో నటసింహం బాలయ్య నటిస్తున్నారనే వార్త బయటకు వచ్చింది. ఇక అక్కడి నుంచి బాలయ్య క్యారెక్టర్ ఏంటి అనే చర్చ మొదలైంది. ఇంతకీ Jailer 2లో బాలయ్య క్యారెక్టర్ ఏంటి? Jailer 2 మేకర్స్ అఫీషియల్ గా అనౌన్స్ చేయలేదు. కానీ ఇందులో బాలయ్య నటించేందుకు ఓకే చెప్పారని సమాచారం. ఈ క్యారెక్టర్ కు ప్రాధాన్యత ఉండడం వలన భారీ రెమ్యునరేషన్ ఆఫర్ చేశారని తెలిసింది. జైలర్ ఫస్ట్ పార్ట్ లోనే బాలయ్యతో గెస్ట్ రోల్ చేయించాలి అనుకున్నారట. కానీ అడిగితే ఒప్పుకుంటారో లేదో అనే ఉద్దేశంతో కాంటాక్ట్ చేయలేదని డైరెక్టర్ నెల్సన్ దిలీప్ కుమార్ తెలియజేశారు. ఇంతకీ బాలయ్య క్యారెక్టర్ ఏంటంటే పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ గా కనిపిస్తాడట. ఈ క్యారెక్టర్ ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ లో వస్తుందని సమాచారం. బాలయ్యకు ఐకానిక్ క్యారెక్టర్స్ గా నిలిచిన లక్ష్మీ నరసింహ అనే పేరుని ఇందులో వాడుకోవచ్చని టాక్ వినిపిస్తుంది. ఫస్ట్ రౌడీ ఇన్స్పెక్టర్ మూవీలోని రామరాజు పాత్ర పేరు పెట్టాలి అనుకున్నారట. ఆ తర్వాత లక్ష్మీ నరసింహ పేరు అయితేనే బాగుంటుందని ఫిక్స్ అయ్యారని తెలిసింది. రజనీతో కలిసి బాలయ్య కాకి దుస్తుల్లో కనిపిస్తారని, వీరిద్దరూ కనిపించే సీన్స్ ఏ రేంజ్ లో ఉంటాయనేది ఇండస్ట్రీ ఇన్సైడ్ న్యూస్. ఇదే గనక జరిగితే రజనీ, బాలయ్య అభిమానులకు పండగే. ఈ మూవీ సంక్రాంతికి రిలీజ్ చేయాలి అనుకున్నారు. కానీ విజయ్ జననాయకన్ వస్తుండడంతో, పైగా కూలీ వచ్చి అప్పటికి 5 నెలలే అవుతుందని, అందుచేత ఇంకొంచెం గ్యాప్ ఇవ్వాలని అనుకుంటున్నారట. నెక్స్ట్ ఇయర్ సమ్మర్లో ఈ భారీ క్రేజీ సీక్వెల్ Jailer 2ను రిలీజ్ చేయనున్నారని టాక్.